శుభోదయం అండి. ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన బామ్మ మాట బంగారు బాట అర్థమైపోయింది కదా మీకు. భానుమతి రామకృష్ణ గారి గురించి తెలుసుకుందామండి. ఎందుకంటే నిన్ననే ఆవిడ భానుమతి రామకృష్ణ గారి వర్ధంతి. చాలామందికి మరుగైపోయింది ఆవిడ వర్ధంతి గారి, భానుమతి గారి పేరు కానీ. ఆవిడ ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి, ఒక మంచి రచయిత్రి, అలాగే సుప్రసిద్ధ స్టూడియో అధినేత, నిర్మాత, దర్శకురాలు, సంగీత దర్శకురాలు, గాయనీమణి, ఎన్నో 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 ఉన్నాయి ఆవిడ కళలు. అంత గొప్ప వ్యక్తి మనం తలుచుకోకపోతే ఎట్లాగండి ఆవిడ గురించి. మనం సాధ్యమైనంత వరకు ఆ తరంలోనే కాదండి, మరి ఈ తరంలో కూడా భానుమతి రామకృష్ణ గారి గురించి తెలియని వారు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ రోజున చక్కగా Naarumanchi నోట ఓ మంచి మాట, బామ్మ మాట బంగారు బాట తెలుసుకుందామండి. భానుమతి రామకృష్ణ ప్రముఖ దక్షిణ భారత సినిమా నటి, నిర్మాత, దర్శకురాలు, స్టూడియో అధినేత్రి, రచయిత్రి, మరి గాయని మరియు సంగీత దర్శకురాలు కూడా. మరి మల్లీశ్వరి మంగమ్మ గారి మనవడు ఆమె నటించినటువంటి సుప్రసిద్ధ చిత్రాల లిస్టులోకి వస్తూ ఉంటాయి. ఇక చాలా చాలా అత్యద్భుతమైనటువంటి సినిమాలకు ఆవిడ దర్శకత్వం కూడా వహించారు. ఆమె నటించిన ప్రముఖ చిత్రాలు చాలా చాలా ఉన్నాయి. మనకి వాసిలో కూడా ఎక్కువే, రాశిలో కూడా ఎక్కువే. పోటాపోటీగా వైవిధ్యభరితమైన పాత్రలను పోషించడంలో ఆమెకు ఆమె సాటి అన్నమాట. ఒంగోలులో జన్మించింది ఆవిడ. వీరి తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య శాస్త్రీయ సంగీత కళాకారుడు. తండ్రి దగ్గర సంగీతం అభ్యసించిన ఆమె 13 ఏళ్ల వయసులోనే వరవిక్రయ అనే సినిమాలో నటించింది. ఆ రోజుల్లోనే తమిళ, తెలుగు చిత్రాల నిర్మాత, దర్శకుడు మరియు ఎడిటర్ అయిన పిఎస్ రామకృష్ణారావు గారిని వివాహం చేసుకుంది. తర్వాత భరణి స్టూడియోస్ అనే పేరుతో పలు చిత్రాలు నిర్మించారు ఈ ఆదర్శ దంపతులు. భానుమతి రాసినటువంటి అత్తగారి కథలు తెలుగు సాహిత్యంలో మంచి గుర్తింపును కూడా తీసుకొచ్చాయి. ఆవిడ రచనలో 1966లో ఆమెకు భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారం లభించింది. భానుమతి గారు 1926వ సంవత్సరం సెప్టెంబర్ 7న ప్రకాశం జిల్లా ఒంగోలులో జన్మించారు. ఆమె తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య మంచి శాస్త్రీయ సంగీత ప్రియుడు మరియు కూడా కళా విశారదుడు. కాబట్టే ఆవిడకు వారసత్వ సంపదగా మరి సంగీతం వచ్చింది, అలాగే కళ కూడా అబ్బింది.
భానుమతి గారు తండ్రి వద్ద సంగీతాన్ని అభ్యసించినప్పుడు అనేక కట్టుబాట్లు గల కుటుంబ వాతావరణంలో పెరిగినప్పటికీ ఆమె ఎంతో ధైర్యంగా 13 ఏళ్ల చిరుప్రాయం నాడే 1939లో విడుదలైన వరవిక్రమం అనే సినిమాలో కూడా అత్యద్భుతంగా నటించి చూపించారు. ఈ సినిమా నిర్మాణ సమయంలో తన కుమార్తెను తాకరాదని ఆమె తండ్రి షరతు విధించారు. హీరోలకి హీరో నిర్మాతలు అలాగే నడుచుకున్నారండి ఆ రోజుల్లో. ఆమె 1943 ఆగస్టు 8న తమిళ తెలుగు చిత్ర నిర్మాత, డైరెక్టర్, ఎడిటర్ అయిన పిఎస్ రామకృష్ణారావు గారిని ప్రేమ వివాహం ఆడారు. వీరి ఏకైక సంతానం భరణి. మరి అతని పేరు మీదే భరణి స్టూడియో నిర్మించారు. అనేక చిత్రాలు ఈ దంపతులు కూడా నిర్మించారు. 2005 డిసెంబరు 24వ తారీఖున చెన్నైలోని తన స్వగృహంలో దీర్ఘ అస్వస్థత కారణంగా, అంటే చాలా వరకు బెడ్ రిడనే ఆవిడ తీసుకున్నారండి. కొన్ని సంవత్సరాల పాటు అంపశయ్య మీద మన భీష్మాచార్యులు వారు పడుకున్నట్టుగానే మంచం మీదే తను సేవించేవారు. భానుమతి రామకృష్ణ గారు 2005 డిసెంబర్ 24న పరమపదించారు. భానుమతి గారు అర్ధ శతాబ్దానికి పైబడి సినీ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఆమె నటించినటువంటి చిత్రాలు సుమారు 100 మాత్రమే. చక్కటి నాణ్యమైన సినిమాలు, ఆణిముత్యాలు లాంటి సినిమాలని ఆమె నటించారు. ఆవిడే కథ రాసుకుండేవాడు, ఆవిడే మాటలు రాసుకుండేవాడు, ఆవిడే సంగీతం సమకూర్చుకుండేవాడు, ఆవిడే కెమెరామెన్ కూడా. అంత అత్యద్భుతంగా సినిమాలు తీసేవారు. ఆమె సినిమాల్లో మనం బాగా చెప్పుకోదగ్గది మల్లీశ్వరి సినిమా, మంగమ్మ గారి మనవడు వంటి ఆణిముత్యాలు ఎన్నో ఉన్నాయి. వివాహ బంధం ఎన్టీ రామారావు గారితో కలిసి నటించారు. తర్వాత చలం గారితో సినిమాలు నటించారు. హాస్య సినిమాలు ఎన్నో సినిమాల్లో కూడా ఆమె కనబడ్డారు, నటించారు. విజయవారి మిస్సమ్మ సినిమాలో ఫస్ట్ ప్రధాన పాత్రకు మొదట భానుమతి గారిని తీసుకున్నారు. అయితే షూటింగ్ మొదలైన తర్వాత చక్రపాణికి ఆమె వ్యవహార శైలి నచ్చక ఆమె స్థానంలో సావిత్రిని తీసుకున్నారు. అసలు విషయం ఏంటంటే ఇక్కడ భానుమతి గారు ప్రతి ఏడు కూడా తాను వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు. అలాగే ఒక గంట లేటుగా వస్తానని చెప్పి ముందు రోజు తన మేనేజర్ ద్వారా కబురు చేసినా సరే ఒక కమ్యూనికేషన్ గ్యాప్ వలన అధికారపూర్వకంగా చక్రపాణి గారికి అది అందలేదు ఆ వార్త. షూటింగ్ టైంకి భానుమతి గారు రాలే. తర్వాత మెల్లగా వచ్చి, నేను నిన్ననే ఇన్ఫార్మ్ చేశానండి, మీ మేనేజర్కి తెలియజేశాను మా మేనేజర్ ద్వారా అంటే, మర్చిపోయానండి చెప్పటం అని అనుకుండే లోపల చక్రపాణి గారి మనసు నొప్పించబడింది. వెంటనే, అమ్మా నీకు ఈ సినిమాలోంచి ఛాన్స్ లేదు, క్రమశిక్షణకు విరుద్ధంగా ప్రవర్తించావు కాబట్టి వద్దని అన్నారు. సావకాశంగా ఆలోచిస్తే చక్రపాణి తప్పేముంది, నా సమయం బాగోలేదేమోనని చెప్పి భావించినట్టుగా ఆవిడ ఎన్నోసార్లు బాధపడ్డారు. ఆ తర్వాత ఆ సినిమాలో భానుమతి గారి స్థానంలో మిస్సమ్మ సినిమాలో సావిత్రి నటించారు. ఇప్పటికి కూడా మనం అప్పుడప్పుడు చూడొచ్చు భానుమతి గారి స్టిల్స్ ఆ రోజుల్లో ఫస్ట్లో తీసినటువంటివి. మరి మిస్సమ్మ చిత్రంలో సావిత్రి లాంటి గొప్ప నటి నటించి ఆ సినిమా ద్వారా గొప్ప భవిష్యత్తును పొందింది మహానటి సావిత్రి. అద్భుతమైనటువంటి వెలుగును చూసింది ఆ సినిమా ద్వారా. భానుమతి గారు కేవలం నటిగానే కాక బహుముఖ ప్రజ్ఞాశాలి అనుకున్నాం కదా, పలువురి మన్ననలు కూడా అందుకున్నారు ఆమె. ఒక గాయనిగా, సంగీత దర్శకురాలుగా, స్టూడియో యజమానిగా, నిర్మాతగా, దర్శకురాలుగా, రచయిత్రిగా పలు పాత్రలు సమర్థవంతంగా కూడా ఆవిడ నిర్వహించారు, నిర్వర్తించారు. 1956లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ పురస్కారం, 3 సార్లు జాతీయ అవార్డులు వచ్చాయి. అన్నయ్య అను తమిళ సినిమాకు అంతస్తులు, పల్నాటి యుద్ధం తెలుగు సినిమాలకు వచ్చాయి. అన్నాదురై నడిప్పుకు ఇళక్కుణం, నటనకు వ్యాకరణం అని బిరుదు ఇచ్చి ఆమెను గౌరవించాడు కూడా అన్నాదురై. తమిళ అభిమానులు అష్టావధాని అని కీర్తిస్తూ ఈమె బహుముఖ ప్రజ్ఞను తలుచుకుంటూ ఇప్పటికి కూడా ఉంటారు. 1966లో ఆమె వ్రాసిన అత్తగారి కథలు అను హాస్య కథల సంపుటిగాను పద్మశ్రీ బిరుదు ఇచ్చి భారత ప్రభుత్వం సత్కరించింది. ఇదే సంపుటికి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. 1975లో ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ కళాప్రపూర్ణ ఇచ్చి సత్కరించింది. 1984లో కలైమామణి బిరుదుతో తమిళనాడులోని అయ్యల్ నాటక మండ్రము సత్కరించింది. బహుకళ ధీరతి శ్రీమతి అనే బిరుదుతో 1984లోనే లయన్స్ క్లబ్ సత్కరించింది. 1984లో తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్తో సత్కరించారు. 1986లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డు ఇచ్చింది. 1986లో ఉత్తమ దర్శకురాలుగా అవార్డును ఆంధ్ర ప్రభుత్వం నుండి అందుకున్నారు. 2013లో భారత సినిమా పరిశ్రమ 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విడుదలైన 50 మంది ప్రముఖ చలనచిత్ర కళాకారుల తపాలా బిళ్ళల్లో పోస్టల్ స్టాంప్స్ అన్నమాట ఒకటిగా భానుమతి గారి బొమ్మ కూడా ఉంది దాంట్లో. ఇంత చిరస్మరణీయమైన చిరస్థాయిగా ఎదిగినటువంటి భానుమతి రామకృష్ణ గారిని చూడగానే ఒక అక్కయ్య కనిపిస్తుంది, ఒక గడసరి అత్త కనిపిస్తుంది, అలాగే ఒక అమ్మ కనిపిస్తుంది, ఒక ఇంటి పెద్ద కనిపిస్తుంది, ఉత్తమ ఇల్లాలు కనిపిస్తుంది, గడసరి ఇల్లాలు కూడా కనిపిస్తుంది. చాలా చలాకీ అయిన నటన, ఆ చూపులు, హావభావాలు, తర్వాత ఆవిడ పాడుతూ ఉంటే నిజంగా మల్లీశ్వరి సినిమాలోని పాటలు ఈ రోజు కూడా మన మనసులో మల్లెల మాలలు ఊగుతూ ఉంటాయి. ఏడతాను నాడే బాబా అని చెప్పి ఇలాంటివి ఎన్నో ఎన్నో ఉత్తమోత్తమైనటువంటి అద్భుతమైనటువంటి నటన ప్రదర్శించారు భానుమతి గారు. మరి భానుమతి గారిని ఈ రోజున Naarumanchi నోట మంచి మాటలు స్మరించుకుందాం, సంస్మరించుకుందాం, స్మృత్యర్థం ఆవిడకి నివాళులు అర్పిద్దాం. నిన్న ఆవిడ వర్ధంతి. భానుమతమ్మ గారి గురించి ఆ తరం వాళ్ళకి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తర్వాత నిన్నటి తరం సినిమా వాళ్ళకు కూడా తెలియదు, ఈ తరం వాళ్ళకి అసలు చెప్పనే అక్కర్లేదు. భానుమతి ఎవరండి అంటారు. ఆవిడ పేరు మీద ఎన్నెన్నో వచ్చాయి. భానుమతి గారి మొగుడు, భానుమతి గారి కాపురం, భానుమతి భానుమతి అనే పేరుతో. సో ఆమెకు ఘన నివాళులు అర్పిస్తాం. స్వస్తి.